నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారి ఫెంగల్ తుఫానుగా రూపాంతరం చెంది అది పుదుచ్చేరి సమీపంలో తీరం దాటిన విషయం తెలిసిందే. ఇక ఈ తుఫాను ప్రభావంతో Tamilanadu రాష్ట్రంతో పాటు ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలోనూ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని జిల్లాలలో వర్షాలు కురుస్తున్నాయి. ఒకపక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రాయలసీమ, కోస్తాంధ్ర జిల్లాలు వర్షాల ధాటికి చిగురుటాకుల్లా వణికిపోతున్నాయి. ప్రస్తుతం చలికాలంలో చలి తీవ్రత పెరగడంతో పాటు విపరీతమైన చలిగాలులు వీస్తున్న వేళ వర్షాలు కూడా కురవడంతో తెలంగాణ వాసులు ఇబ్బంది పడుతున్నారు. నేడు తెలంగాణలోని పలు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. పలు జిల్లాలకు ఎల్లో అలర్టును కూడా జారీ చేశారు. నేడు భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్, హనుమకొండ, వరంగల్, జనగామ, నల్గొండ, సూర్యాపేట జిల్లాలలోని కొన్ని ప్రాంతాలలో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. వర్షాల కారణంగా గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ముఖ్యంగా రైతులు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. ఇక తుఫాను ప్రభావంతో హైదరాబాద్ నగరంలో కూడా వాతావరణం ఒక్కసారిగా మారింది. గత 2 రోజులుగా హైదరాబాద్లోనూ ఆకాశం మేఘావృతమైంది. ఇదిలా ఉంటే ఫెంగల్ తుఫాను ప్రభావంతో ఆదివారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిశాయి. ఇక చలికాలంలో కురుస్తున్న ఈ వర్షాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. డిసెంబర్ 3వ తేదీ నుంచి 6వ తేదీ వరకు తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఎటువంటి హెచ్చరికలు లేవని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు.